ఈ పిచ్చుక చూసారా ఎలా లోపల ఎలా ఆడుకుంటుందో. ఇది ఒకరోజు బయటకు వచ్చేసింది అన్నమాట. ఇది లోపల గూట్లో వేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూడండి దీని వేషాలు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా దుఃఖపెట్టి దుఃఖపెట్టి దుఃఖపెట్టింది. కోపం వచ్చింది, భయమేసింది, బాధ వేసింది, దొరుకుతుందా పోతుందా అని ఒక టెన్షన్ కూడా వచ్చింది. లాస్ట్కి దొరికింది. ముందు చూపించాను కదా, దొరికిన తర్వాత గూట్లో పడేసాం దాన్ని. ఎంత ఉందో లేదో కానీ ఎంత ఇబ్బంది పెట్టిందో. నీటిలో పడితే దొరికేస్తుందని నీళ్ళు కూడా పెట్టాను. కిందకొచ్చి నీళ్ళు తాగుతుంది, అటు గింజలు తింటోంది, అటు వెళ్తోంది, ఇటు వెళ్తోంది. ఎన్ని పెత్తనాలు చేసిందో. దాని చుట్టూ గూళ్ళు పెట్టి తలుపులు తీసి ఉంచాను, అయినా కూడా వెళ్ళలేదు. సాయంత్రం అయ్యాక పట్టుకున్నారు దాన్ని. పట్టుకున్నాక శుభ్రంగా కొట్టాలనిపించింది. కానీ ఇంత ఉంది కదా బుజ్జి బుజ్జిగా, ఇంకా ఆ టెన్షన్ అంతా పొద్దున్నుంచి పడిన టెన్షన్ అంతా పోయింది. గూట్లో పడేసాం. ఇంకా అన్నిటితో కలిపి గెంతుకుంటూ గెంతుకుంటూ ఇప్పుడు శుభ్రంగా ఉంది. మరి ఈ దీన్ని చూస్తే మీకు అనిపించింది, అది ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఆ పొద్దున్నే సాయంత్రం ఎక్కడిక్కడే తిరిగింది. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అయితే లైక్ చేయండి.